ఏలియన్లు ఈ పదం విన్నప్పుడల్లా మనిషి, మనుగడ అనే అంశాలు మరో కోణంలో కనిపించడం మొదలవుతుంది. ఎందుకంటే ఈ విశాల విశ్వంలో భూమిపైన ఉన్న మనుషులు తప్ప మిగిలినది అంతా ఊహలు, అభిప్రాయాలపైనే ఆధారపడి ఉంది. అయితే గ్రహాంతరవాసుల ఉనికికి సంబంధించిన అంశం మాత్రం కొట్టిపారేయలేని పరిస్థితి. ఎందుకంటే అమెరికాలో ఏలియన్లపై పరిశోధనలు దశాబ్దాలుగా నడుస్తున్నాయి. ఇప్పటికే ఏలియన్లు వాటి టెక్నాలజీపై రకరకాల సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. ఆ మధ్య నాసాకు చెందిన ఓ మాజీ అధికారి కూడా ఏలియన్లు ఉన్నారని, యుఎఫ్ఓలను అమెరికా సేకరించి పరిశోధిస్తుందని చెప్పారు. ఇలాంటి పరిణామాల మధ్య మనిషికి అర్థం కాని విశ్వాంతర సంగతులు బయటపడ్డప్పుడల్లా ఆ సబ్జెక్ట్ చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. అలాంటిదే ఒకటి ఇటీవల ప్రపంచం ముందుకొచ్చింది. ఇది ఒక రహస్య మెటల్ స్పియర్. దీన్ని కొలంబియాలో గుర్తించారు. అయితే ఈ లోహాగోళం ఎంత విచిత్రంగా ఉందంటే అది ఎప్పుడూ చూడని విధంగా సింగిల్ పీస్తో తయారు చేసిన వస్తువు. దాన్ని కుట్టినట్లు కానీ అంటించినట్లు కానీ ఎలాంటి గుర్తులు లేవు. ఈ మెటల్ స్పియర్ మూడు పొరలతో ఉంది. స్కాన్ చేసి చూస్తే అందులో తొమ్మిది వస్తువులున్నాయి. ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండున ఆకాశంలో చాలా స్పీడ్గా ఎగురుతూ వచ్చి కొలంబియాలోని బూగా పట్టణంలో కూలిపోయింది. అక్కడ స్థానికులు దీన్ని గుర్తించారు. అయితే ఇది గ్రహాంతరవాసుల నుండి వచ్చిందా లేదంటే భూమిపైన ఉన్నవారే ఎవరైనా దీన్ని తయారు చేసి ప్రయోగించారా అనేది తెలియట్లేదు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ గోళంపై ప్రస్తుతం సోషల్ మీడియాలో రకరకాలుగా కథలు ప్రచారం అవుతూ ఉన్నాయి. దీన్ని కొందరు యుఎఫ్ఓ అంటుంటే ఇంకొందరు ఇది గ్రహాంతర టెక్నాలజీకి సంబంధించిన శకలం అని చెప్తున్నారు. మొత్తంగా ఇప్పుడు ఇది సెన్సేషనల్గా మారింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా చూస్తే అదేంటి, దాని స్వభావం, దాని మూలం గురించి స్పష్టంగా నిర్దించింది ఏదీ లేదు. అయితే ఈ వస్తువు మూడు పొరలతో కూడిన లోహ నిర్మాణం అన్నది ఖాయం. కానీ ఎలాంటి జాయింట్లు లేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని దీన్ని పరిశీలించిన పరిశోధకులు చెప్తున్నారు. సాధారణంగా మానవ నిర్మిత వస్తువులలో కనిపించే ఏ లక్షణాలు దీనికి లేకపోవడం వస్తువును అసాధారణమైందిగా చేసింది. ఇక ఇది దొరికిన తర్వాత ముందుగా దీన్ని ఎక్స్రే తీశారు. ఈ విశ్లేషణలో ఈ గోళం లోపల తొమ్మిది మైక్రోస్పియర్స్ అంటే చిన్న చిన్న గోళీలు, అంటే ఒక సెంట్రల్ చిప్ ఉన్నట్లు కనుగొన్నారు. అంతేకాదు, ఈ స్పియర్ పైభాగం పైన కొన్ని గుర్తులు, రాతలు కూడా ఉన్నాయి. అయితే అది ఏ భాషలో ఉంది అనేది ఇప్పటికైతే గుర్తించలేదు. అందుకే దీన్ని కొందరు గ్రహాంతర భాష, లిపి అని అంటున్నారు. ఈ రాతను కొందరు మానవజాతికి ఏలియన్లు పంపిన మెసేజ్ అని అంటున్నారు.
కానీ ఇంతవరకు ఈ భాషను కానీ దానిపైన ఉన్న గుర్తులను కానీ డీకోడ్ చేయలేకపోయారు. అయితే దేనికి స్పందించని ఈ గోళం సంస్కృత శ్లోకాలకు, ఓంకార శబ్దానికి, శివ సూత్రానికి స్పందిస్తుందని సోషల్ మీడియాలో కథనాలు ప్రచారం అవుతూ ఉన్నాయి. అందుకే ఈ గోళం గురించి ఎక్కువ ప్రచారం జరగకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయనే వాదన కూడా లేకపోలేదు. ఇక ఈ గోళాన్ని పరిశీలించిన రేడియాలజిస్ట్ జోస్ లూయస్ వెలోస్క్విజ్ ఇదొక అసాధారణమైన నిర్మాణమని, ఇది గ్రహాంతర మూలానికి సంబంధించినదై ఉండొచ్చని అనుమానించారు. అలాగని ఖచ్చితంగా కూడా చెప్పలేదు. జూలియా మాస్బ్రిడ్జ్ యూనివర్సిటీ ఆఫ్ శాన్డియాగోలో ఫిజిక్స్ విభాగంలో పనిచేసే ఈ శాస్త్రవేత్త ఈ గోళం గ్రహాంతర వస్తువని నమ్మడానికి ఇందులో కనిపించే ఆధారాలు సరిపోవని కూడా చెప్పారు. మొత్తంగా చూసినప్పుడు మాత్రం ఇది ఒక అద్భుతమైన కళాఖండం లాంటిదై ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. మరోవైపు దీన్ని చూసిన ఇంకొందరు శాస్త్రవేత్తలు ఈ గోళం ఒక ప్రాంక్ అన్నారు. ప్రస్తుతం అయితే ఈ గోళం గురించి మరింత పరిశోధన జరుగుతూ ఉంది. కానీ దాని మూలాల గురించి మాత్రం స్పష్టంగా సమాచారం లేదు. గ్రహాంతర టెక్నాలజీ అనే వాదనకు బలమైన ఆధారాలు కూడా లేవు. ఇక ఇటీవల అమెరికా రక్షణ శాఖ పెంటగాన్ స్పందించింది. యుఎఫ్ఓలకు సంబంధించిన రిపోర్టులో గ్రహాంతర మూలాలకు ఆధారాలు లేవని చెప్పింది. ఇది ఈ వస్తువు గురించి మరింత డౌట్ను పెంచింది. అసలింతకీ దీని లోపలున్న వస్తువులేంటో చూద్దాం. నిజానికి ఈ గోళంలోని ఇన్నర్ నిర్మాణం ఇది వరకు ఎప్పుడూ చూడలేదు. మూడు పొరలున్న ఈ గోళం వేరువేరు లోహాల పొరలతో రూపొందించినట్లు ఎక్స్రే విశ్లేషణలో తెలిసింది. అయితే ఈ పొరలు ఒకదానిపై ఒకటి అతుక్కొని ఉన్నాయి. బయట ఉపరితలంపై కుట్లు కానీ జాయింట్లు కానీ కనిపించలేదు. ఇలాంటిది సాధారణ మానవ నిర్మిత వస్తువులలో అత్యంత అరుదుగా కనిపిస్తుందని పరిశోధకులు అంటున్నారు. ఇకపోతే ఈ గోళం లోపల తొమ్మిది చిన్న గోళీలు అంటే మైక్రోస్పియర్స్ ఉన్నట్లు ఎక్స్రే స్కాన్లో తెలిపింది. కానీ ఈ మైక్రోస్పియర్స్ ఏంటి, వాటిని ఉంచిన ఉద్దేశం ఏంటి, అవి ఏ కెమికల్ గ్రూప్తో చేశారు, వాటి ఖచ్చితమైన సైజ్ ఎంత అనే దానిపై స్పష్టమైన సమాచారం లేదు. కానీ ఈ గోళీలు మైక్రోమీటర్ స్థాయిలో ఉండవచ్చనే అభిప్రాయానికి వచ్చారు. అలాగే అవి రౌండ్ షేపులో ఉన్నాయని అంటున్నారు. అలాంటి వాటిని స్పియర్లోని సెంటర్లో ఉంచారు. అలా ఎందుకు ఉంచారు అనేది ఇప్పుడు కనుక్కోవాల్సి ఉంది. అయితే వాటికి అధునాతన టెక్నాలజీ ఉపయోగించారని పరిశోధకులు భావిస్తున్నారు. ఇకపోతే ఇందులో ఒక చిప్పు కూడా ఉంది. అయితే ఈ చిప్ ఏంటి, దేనికి సంబంధించింది అనేది ఖచ్చితంగా తెలీదు. కానీ కొందరు దీన్ని ఏలియన్ టెక్నాలజీకి సంబంధించినదని అంటున్నారు. వైఫై కోసం వాడేదేమో, అందులో ఏదైనా సమాచారం ఉందేమో, ఇలా రకరకాల వాదనలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ గోళం ఇప్పటికీ ఛేదించని ప్రశ్నగా ఉంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ఆధారంగా చూస్తే ఈ బూగా గోళం గ్రహాంతర టెక్నాలజీ అనడానికి బలమైన ఆధారాలైతే లేవు. దాని నిర్మాణం, లక్షణాలు ఇంట్రెస్టింగ్గా ఉన్నప్పటికీ ఇది మనిషి తయారు చేసిన కళాఖండమేనని, ఏదో ప్రయోగం కోసం వాడిన టెక్నాలజీ అని, ఒక ప్రాంక్ కూడా కావచ్చనే అభిప్రాయమే ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అయితే దీనిపైన మరింత లోతైన శాస్త్రీయ విశ్లేషణ, ధృవీకరణ లేకుండా గ్రహాంతర మూలం అనే వాదనను ప్రస్తుతానికి ఊహాగానంగా మాత్రమే పరిగణిస్తున్నారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఈ అనంత విశ్వంలో ఉన్న ఎన్నో పాలపుంతలు, అందులో ఉన్న మరెన్నో గ్రహాల ఉనికి మాత్రం కొట్టిపారేయలేం. కానీ ఆ గ్రహాల్లో జీవులున్నాయా, అక్కడి టెక్నాలజీ ఏంటి, మనిషి అక్కడి వరకు చేరుకోగలడా అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అప్పటి వరకు మనిషి నమ్మాల్సింది ఒక్కటే, మానవుడికి అర్థం కాని విషయాలు లెక్కకు మించి ఉన్నాయి. అయితే ఆ లెక్క తేలే వరకు మనిషి భూమిని కాపాడుకోగలడా లేదా అన్నది ఈ మనుషుల చేతుల్లోనే ఉంది.